Welcome మిత్రమా, ఈ వీడియోలో మనం ఉప సర్పంచ్ ఎన్నిక విధానం గురించి తెలుసుకుందాం. రిటర్నింగ్ అధికారి వార్డు సభ్యుల సర్పంచ్ ఫలితాలను ప్రకటించిన వెంటనే అదే రోజున తను ఎన్నికల నోటీస్ నందు పేర్కొన్న సమయము, స్థలంలో ఉప సర్పంచ్ ఎన్నిక కోసం ఒక ప్రత్యేక సమావేశాన్ని నిర్వహిస్తారు. ఒకవేళ జిల్లా పంచాయతీ అధికారి మరో ఇతర చోటు నిర్దేశిస్తే తప్ప గ్రామ పంచాయతీ కార్యాలయంలోనే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉప సర్పంచ్ ఎన్నిక కోసం ఏర్పాటు చేయు సమావేశం ప్రకటనను ఫలితాల ప్రకటన తర్వాత సత్వరమే గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డుపై అతికించడమే కాకుండా ఎన్నికైన సభ్యులందరికీ మరియు సర్పంచ్కు ఆ ప్రకటనను స్వయంగా రిటర్నింగ్ అధికారి అందజేస్తారు. ఏదైనా కారణం చేత ఉప సర్పంచ్ ఎన్నికలు నిర్వహించకపోతే ఆ తర్వాత రోజున అది ప్రభుత్వ సెలవు దినం అయినప్పటికీ ఉప సర్పంచ్ ఎన్నిక కోసం ప్రత్యేక సమావేశాన్ని రిటర్నింగ్ అధికారి నిర్వహించవలసి ఉంటుంది. ఈ సమావేశానికి నిర్ణయించిన సమయం నుండి ఒక గంట లోపు సర్పంచ్తో పాటు గ్రామ పంచాయతీ సభ్యులు మొత్తము సంఖ్యలో సగానికి తక్కువ కాకుండా సమావేశానికి హాజరైతే తప్ప ఉప సర్పంచ్ ఎన్నికల కోసం ప్రత్యేకంగా నిర్వహించినట్టు సమావేశం నిర్వహించడం జరగదు. రిటర్నింగ్ అధికారి ఉప సర్పంచ్ ఎన్నిక కోసం ఈ క్రింది విధంగా నోటీసును అతికించడం జరుగుతుంది. ఈ నోటీసులో ఈ రోజు జరిగిన సాధారణ ఎన్నికలలో అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీకి సర్పంచ్ లేదా సభ్యుడిగా ఎన్నికైన ఇక్కడ సర్పంచ్కి కానీ వార్డు మెంబర్కి కానీ ఈ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్ ఎన్నికల కోసము ఏ ప్రదేశంలో నిర్వహిస్తారు, ఎన్ని గంటలకు నిర్వహిస్తారు అనేది ఇందులో తెలియజేస్తూ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నోటీస్ని గ్రామ పంచాయతీ కానీ ఎన్నికలు నిర్వహించినటువంటి చోట కానీ అతికించడం జరుగుతుంది. ఏదైనా కారణం చేత ఒకవేళ ఈ ఎన్నిక మరుసటి రోజుకి వాయిదా వేయనట్లయితే అందులో సమయము, ప్రదేశంని కూడా ప్రకటిస్తారు. ఉప సర్పంచ్ ఎన్నిక విధానం చూసినట్లయితే ఉప సర్పంచ్ ఎన్నిక కోసము వార్డు మెంబర్గా ఎన్నికైన సభ్యుల్లో ఒక సభ్యుణ్ణి ఎవరైనా ఒక సభ్యుడు ప్రతిపాదించాలి మరియు మరొక సభ్యుడు ఆ అభ్యర్థిని బలపరచాలి. ప్రతిపాదించిన మరియు బలపరిచిన అభ్యర్థుల పేర్లను ప్రిసైడింగ్ అధికారి ఆ సమావేశానికి హాజరైన అందరి ముందు చదివి వినిపించాల్సి ఉంటుంది. ఒకవేళ కేవలం ఒకే అభ్యర్థి మాత్రమే నామినేట్ చేయబడినట్లయితే, అంటే ఒకరి పేరునే ప్రతిపాదించడం జరిగినప్పుడు అతను ఏకగ్రీవంగా ఎన్నిక కాబడినట్లు ప్రకటించడం జరుగుతుంది. ఒకవేళ ఇద్దరు లేదా ముగ్గురు అభ్యర్థులు పోటీలో ఉన్నట్లయితే ఈ సమావేశంలో హాజరైన వార్డు మెంబర్లు అంటే సభ్యులు చేతులు పైకెత్తి చూపడం ద్వారా ఎన్నికను చేపట్టడం జరుగుతుంది. ఆ తదుపరి అట్టి ఒక్కొక్క అభ్యర్థి పేరిట చేతులు పైకి ఎత్తడం ద్వారా పోలైన ఓట్ల సంఖ్యను ప్రిసైడింగ్ అధికారి రికార్డ్ చేయడం జరుగుతుంది. ఒక్కో అభ్యర్థికి వచ్చిన ఓట్లు కానీ పోలైన ఓట్లను కానీ ఆ సంఖ్యను ప్రిసైడింగ్ అధికారి ప్రకటించడం జరుగుతుంది. అటు పిమ్మట వెంటనే అత్యధిక సంఖ్యలో ఓట్లు పొందిన అభ్యర్థి పేరును ఉప సర్పంచ్గా ప్రకటించడం జరుగుతుంది. పోటీ చేస్తున్న అభ్యర్థుల మధ్య సమాన సంఖ్యలో ఓట్లు పోలైన సందర్భంలో ప్రిసైడింగ్ అధికారి సభ్యుల సమక్షంలో లాటరీ ద్వారా డ్రాను నిర్వహించి డ్రాలో ఎవరి పేరు అయితే ముందుగా తీయబడిందో అట్టి అభ్యర్థి గెలిచినట్లుగా ప్రకటించడం జరుగుతుంది. ఈ ఎన్నికల్లో సర్పంచ్ కూడా ఓటు వేయడానికి అర్హత కలిగి ఉంటాడు. ఉప సర్పంచ్గా ఎన్నికైన వ్యక్తి పేరును తెలియజేస్తూ ప్రిసైడింగ్ అధికారి సంతకం చేసే ఒక నోటీసును గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డు పైన అతికించడం జరుగుతుంది. అట్టి కాపీలను జిల్లా పంచాయతీ అధికారికి, జిల్లా కలెక్టర్కు, పంచాయతీరాజ్ కమిషనర్కు మరియు రాష్ట్ర ఎన్నికల సంఘానికి పంపడం జరుగుతుంది. మరియు ఉప సర్పంచ్గా ఎన్నికైనటువంటి అభ్యర్థికి కూడా అట్టి నోటీస్ కాపీ.